హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీ గురు విద్యానంద్ సాగర్ మహారాజనే నమో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం అంటే Ratnasri Hindu Seva Samaj ఎప్పుడు కూడా వైదిక మంత్రములను, వైదిక విధానములని ప్రోత్సహిస్తుంది. ఎందుకంటే వేద మంత్రములు 22,600 ఉన్నాయి. ఈ వేద మంత్రములలో ఏ మంత్రము నీవు స్మరణ చేస్తూ జపం చేస్తున్నా, లేక ఉపాసన చేసినా, యజ్ఞము చేసినా ఓంకారానికి ఉండేటంత శక్తి ఈ మంత్రములకు ఉంటుంది. కాగా మనలను ఒక సన్మార్గంలో తీసుకుని వెళ్ళి నిత్య క్షేమము, శాంతి, సౌభాగ్యము, సకల సుఖములు ఇవ్వగల శక్తి ఈ మంత్రములకు ఉంటుంది. కాబట్టి ప్రాచీన హైందవ సనాతన ధర్మంలో వేద మంత్రములకే విలువ ఇస్తూ వాటి పఠనము చేస్తూనే సర్వము సంపాదించుకున్నారు. అటువంటి శక్తివంతమైనవి దేవతలకు ప్రత్యక్షముగా ఆజ్ఞను ప్రసాదించగల శక్తి ఉండే మంత్రములు వేద మంత్రములు. కాబట్టి వేద మంత్రములు ఎప్పుడు కూడా సుక్షేమమైన, శక్తివంతమైన, ఫలదాయకమైనవి. ఆరోగ్యం భాస్కరాదిత్యత్ అంటారు. అనగా సకల ఆరోగ్యములకు ముఖ్య కారణము సూర్యుడు. కాగా సూర్య భగవానుడు ఈ ప్రపంచంలో మొట్టమొదట భగవంతునిగా గుర్తింపు పొందినది ఎవరైనా ఉన్నారు అంటే అది సూర్య భగవానుడు. కాగా ఈ ప్రకృతిని తన ఆధీనంలో ఉంచుకొని ప్రకృతి ధర్మములు మరియు ఋతు ధర్మములు, మాసిక ధర్మములు ప్రతివి ఆ సూర్యుని యొక్క అనుగ్రహం వలనే జరుగుతున్నాయి. కాగా ఇతను నవగ్రహాలకు అధిష్టాత్రి దేవుడు, అనగా నవగ్రహాల యొక్క చక్రవర్తి. ఇతని ఒక్కనికి పూజించినంత మాత్రమున నవగ్రహములు శాంతిస్తాయి. అటువంటి శక్తివంతమైన ప్రత్యేకత కలిగిన భగవంతుడు సూర్య భగవానుడు. ఇతని యొక్క మంత్రము మీకు అందిస్తున్నాం. ఇది యజుర్వేద మంత్రము. యజుర్వేదం అంటేనే సర్వులు అనుసరించవలసిన వేదము. ఎందుకనగా దేని నుండే ఆయుర్వేదం వచ్చింది, దేని నుండే సంసారిక పరమైన సకల నియమ నిబంధనలు, యోగములు అన్నీ యజుర్వేదం నుండే వచ్చాయి. అందుకోసమే యజుర్వేదం నాకు రెండు విభాగములు ఉన్నాయి. శుక్ల యజుర్వేదము, కృష్ణ యజుర్వేదము. శుక్ల యజుర్వేదము వ్యాస మహర్షి మనకు అందిస్తే, కృష్ణ యజుర్వేదము యాజ్ఞవల్క మహర్షి మనకు అందించారు. అది పూర్తిగా శైవ సిద్ధాంతమునకు అనుగుణంగా ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు యజుర్వేద మంత్రమైన సూర్య భగవానుని మంత్రము ప్రత్యక్షంగా ఈ మంత్రము చేసుకోవచ్చు. ఏ విధానంలో అనుసరించైనా చేయవచ్చు, విధానంలో అనుసరించకుండానైనా చేయవచ్చు. ఈ మంత్రము జపం చేయవచ్చు. జపం చేయడానికి వీలు కాని వాళ్ళు ప్రత్యక్షంగా యజ్ఞము చేసుకోవచ్చు. లేక ఏదో ఒక ఆదివారము నియమనిష్టలతో సుస్నాతులై మద్యపానము, మాంసభక్షణ, పరస్త్రీ వ్యామోహము విడిచిపెట్టి ఈ మంత్రము రోజంతా జపం చేసి కూడా ఫలితం చూడగలరు. ఈ మంత్రములు ప్రత్యక్ష ఫలదాయక మంత్రములు. ఇప్పుడు మంత్రము ఓం ఆకృష్ణేన రజసా వర్తమాన నివేశయన్ అమృతం మృత్యంచ హిరణ్యయేన సవితారథేన దేవోయతి భువనాని పశ్యన్. మంత్రం మరోసారి. ఓం ఆకృష్ణేన రజసా వర్తమాన నివేశయన్ అమృతం మృత్యంచ హిరణ్యయేన సవితారథేన దేవోయతి భువనాని పశ్యన్. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రం యొక్క భావం మీరు తెలుసుకుంటే ఆ మంత్రం యొక్క శక్తి ఎంతో మీకు కూడా అర్థమవుతుంది. ఇప్పుడు మంత్రం యొక్క భావము ఆకృష్ణేన రజసా వర్తమాన. ఆకృష్ణేన అనగా ఈ ప్రపంచంలో ఉండే లేక భూగోళంలో ఉండే సకల గ్రహములను, సకల నక్షత్రములను, ఉల్కలను, నక్షత్ర పుంజములను తన ఆకర్షణతో పట్టి ఉంచి ఇంతవరకు అనగా వర్తమాన అనగా ప్రస్తుతం వరకు, ఈ రోజు వరకు ఆకృష్ణేన రజసా వర్తమాన ఈ ప్రపంచంలో ఉండే సకల భౌగోళిక గ్రహములను, నక్షత్రములను, నక్షత్ర పుంజములను, ఉల్కలను ఈ రోజు వరకు పట్టి ఉంచి ఆకర్షణతో అనగా మనం చెప్పుకుంటున్నాం కదా భూమధ్యాకర్షణ శక్తి అని, అలా సూర్యమండల ఆకర్షణ శక్తితో నవగ్రహములు సూర్యుడి చుట్టూ తిరగడం మనం విజ్ఞాన శాస్త్రంలో చూస్తున్నాం. ఇప్పుడిప్పుడు మనకు విజ్ఞాన శాస్త్రం న్యూటన్ కనుగొన్నాడని, యాపిల్స్ భూమి మీద పడ్డాదని విజ్ఞాన శాస్త్రం నిరూపిస్తుంది. దాన్నే మనం గట్టిగా పట్టుకుంటున్నాం. కానీ లక్షల సంవత్సరాల కిందట యజుర్వేదంలో రాసి ఉంది, ఆకృష్ణేన అంటేనే ఆకర్షణ శక్తితో, ఈ ప్రపంచం ఆకర్షణ శక్తితోనే చరిస్తుంది అని మన వేదంలో ఎప్పుడో చెప్పేశాయి. దాన్ని ఇప్పుడు యాపిల్ భూమి మీద పడ్డది, భూమికి ఆకర్షణ శక్తి ఉంది, దానిని పెద్దగా భూతద్దాలతో చూసి ప్రతిపాదిస్తున్నారు. అలా పట్టి ఉంచి సకల చరాచర జగత్తుని తన అందు తన ఆధీనంలో ఉంచుకున్న ఏకైక ప్రభువు ఏ ప్రభు అయితే ఉన్నారో నివేశయన్ అమృతం మృత్యంచ, తన యొక్క వేడైన లేక తేజవంతమైన కిరణములతో ఈ మృత్యులోకములో అనగా ఈ లోకము మృత్యులోకము కదా, భూలోకము మృత్యులోకము, ఈ మృత్యులోకమునకు అమృతమును ప్రసాదించువాడు. మనం విజ్ఞాన శాస్త్ర ప్రకారంగా చూస్తున్నాం కదా, సూర్యుడు గాని వారం రోజులు ఎండెక్కపోతే చెట్లన్నీ పసుపుగా మారిపోతాయి, పచ్చదనం కోల్పోతాయి. అంటే ప్రపంచానికి వినాశం ప్రారంభమైనట్లే. కాగా సూర్యుని యొక్క కిరణం పడడం వలనే ఆక్సిజన్ సముద్భవం అవుతుంది. ఈ మృత్యులోకంలో అమృతాన్ని ప్రసాదించే ఓ మహాపురుష, హిరణ్యయేన సవితారథేన, హిరణ్యయేన బంగారముతో చేయబడిన అతి వైభవోపేతమైన రథముపై సవితా దేవత అనగా సూర్యదేవత మనలను దేవోయతి భువనాని పశ్యన్, ఈ భూమిపై జరుగుతున్న కర్మలను, పాపకర్మలను, సుకర్మలను, ఈ భూమిపై జరిగే సకలములను అతను పశ్యన్ అనగా చూచుతున్నాడు, సాక్షిగా ఉన్నాడు. ప్రథమ సాక్షి సూర్య భగవానుడే. దివ్యాత్మ స్వరూపులారా, అమృతమును ప్రసాదించుటే కాక మనకు అనగా ఈ జీవలోకములో జీవులను సన్మార్గములో పెట్టేందుకు అమృతాన్ని ప్రసాదించాడు. వీళ్ళు ఏదైనా సరే ఇచ్ఛానుసారంగా ప్రవర్తించి పాపములను కొని తెచ్చుకుంటారేమో, కర్మలను కుకర్మలను చేసి ఇంకా నీచానికి దిగజారుతారేమో అని ఒక కాపలాగా ఉండి సాక్షిగా ఉండి మనలను కర్మలందు ప్రేరేపిస్తూ ఉంటాడు. దానికి ఆకృష్ణేన రజసా వర్తమాన అతని యొక్క ఆకర్షణతో, మధ్యాకర్షణ శక్తితో ఈ రోజు వరకు ఈ ప్రపంచమును పట్టి ఉండి నివేశయన్ అమృతం మృత్యంచ, ఈ మృత్యులోకములో జీవులు జీవించడానికి తగు ఆహార పదార్థములను చేకూర్చేందుకు తన అమృతమయమైన కిరణములను అందించి ఈ సృష్టిలో సకలము పోషించబడడానికి కారణమై కాగా పంచభూతములతో కూడి ఉన్న ప్రకృతికి మూలము నీరు. ఈ భూమిపై ప్రతి ప్రాణి జలాధారిత జీవిగానే చెప్తారు. శ్వాసాధారిత ప్రాణము, శ్వాస లేకపోతే ప్రాణం ఉండదు. శ్వాస వలన ప్రాణం ఉంటుంది. దేహము జలముకు ఆధారం చేసుకుని ఉంటుంది. కాబట్టి ఈ ప్రపంచంలో ప్రతి ప్రాణి జలముపై ఆధారపడి జీవనం గడుపుతుంది. కాబట్టి పంచభూతాలను ఒకేసారి చెప్పాలంటే నీరుగానే చెప్పుకోవాలి. ఆ నీరుని అతను కిరణముల ద్వారా మరల ఆకర్షించి మేఘములను సృష్టించి వర్ష ఋతువులో వర్షముగా అమృత వర్షంగా కురిపించి ఈ ప్రపంచమునకు పాలన పోషణ చూసే ఏకైక భగవానుడు సూర్య భగవానుడు. హిరణ్యయేన సవితారథేన, బంగారముతో తయారు చేయబడిన రథముపై సవిత అను దేవత అనగా సూర్య భగవానుడు దేవోయతి భువనాని పశ్యన్, ఆ రథముపై ఉన్న దేవత ఈ భూమికి పశ్యన్ అంటే చూస్తున్నాడు, సాక్షిగా ఉంటున్నాడు. మనం చేసు కర్మలను కుకర్మలకు మరియు సుకర్మలకు ఫలమునిచ్చే సాక్షిగా ఉంటున్నాడు. అటువంటి సూర్య భగవానుని నేను వేడుకుంటున్నాను. కాబట్టి నాలో ఉండే సకల దారిద్ర్యములు సకల దుఃఖములు దూరం చేయబడి నేను సుఖమైన ఆరోగ్యవంతమైన జీవనం చేస్తూ అమితానందముగా ఈ భూమిపై జీవనం గడపాలని ఆశిస్తున్నాను అని సూర్య భగవాన్ని ప్రార్థించడం. ఎందుకనగా అతను అమృత వర్షాన్ని కురిపిస్తాడు. ఆ అమృత వర్షమే మన ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రం చేసి సదాచారంగా చేయండి, సరదాగా చేయండి, టైం పాస్ కోసమైనా చేయండి, కానీ వేద మంత్రములను చేయండి. వేద మంత్రములను నేర్చుకోండి. ఈ ఒక్క మంత్రం చదవడం వలన మీరు యజుర్వేదం పారాయణ చేసినంత ఫలమును మీరు తప్పక పొందగలరు. దివ్యాత్మ స్వరూపులారా, గురువుగారు మీరు మంత్రం చెప్పారు, ఇది ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎన్ని వేలు చేయాలి అని ప్రశ్నలు వస్తాయి. మీరు సూర్యోదయానికి ముందే సుస్నాతులై సూర్యోదయ సమయంలో ఈ మంత్రం ఎంత వీలైతే అంత చేయండి. అసలు సూర్యోదయానికి పట్టే సమయం 8 నిమిషాలు. సూర్యోదయానికి మనం క్యాలెండర్ లో చూస్తే సూర్యోదయం యొక్క టైం ఉంటుంది. దానికి 3 నిమిషాల ముందు నుండి సూర్యోదయం తర్వాత 5 నిమిషాల వరకు ఒక సమయపాలనతో ఈ మంత్రం జపిస్తే చాలా శక్తివంతమైన ఫలితములు ఇవ్వగలదు. అదే ప్రకారంగా వీలైన వాళ్ళు సూర్యాస్తమాన సమయంలో చేయాలి. లేదు అంత ఖచ్చితంగా మేము సమయపాలన చేయలేం అనుకున్న వాళ్ళు ఉదయం 5 గంటల నుండి 10 గంటలలోగా, మధ్యాహ్నం 4 గంటల నుండి రాత్రి 8 గంటలలోగా ఎప్పుడైనా సరే తూర్పు వైపు ముఖం పెట్టుకుని కూర్చొని సూర్య భగవానుని ధ్యానించి ఈ మంత్రము సమయపాలనగా అనగా 8 నిమిషాలు, 16 నిమిషాలు ఇలా మీకు ఎంత వీలైతే అంత చేయండి. ఒకవేళ సూర్యుడు ఉంటుండగా చేస్తే చాలా మంచిది. దీనికి ప్రత్యక్ష ఫలితం పొందాలనుకునే వాళ్ళు సూర్య భగవానుడు ఉదయించే సమయంలో ఒక ఇత్తడి పళ్ళెంలో నీరు పోసి దానిలో అగరు, అత్తరు, కర్పూరము, జవ్వాది ఆది సుగంధములు వేసి 9 మందార పుష్పములు దానిలో ఉంచి, మందారం అనగా ఎర్రని రెక్క మందారం, ఇదే మంత్రముతో సూర్యునికి 9 సార్లు తర్పణం ఇస్తే నవగ్రహములు శాంతిస్తాయి. దీనిలో ఎటువంటి సందేహము లేదు. ఎవరికి ఎలా వీలైతే అలా చేయండి. ఈ మంత్రము చేసి సకల ఆరోగ్యములతో జీవించడమే కాక నవగ్రహాలకు చక్రవర్తి అయిన సూర్య భగవానుని మెప్పించడం వలన సకల గ్రహములు శాంతిస్తాయి. దాని వలన మీ జీవితంలో వచ్చే సకల దుఃఖములు దూరం అవుతాయి. దీనిని గ్రహించి మీరు ఇటువంటి మంత్రములు చేసి అతి సునాయాసముగా మీ జీవితమును కొనసాగించగలరని ఆశిస్తూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar.